రండి మీరు పెద్ద గారు, మీ వాళ్ళందరిని తీసుకో, దగ్గర తీసుకో అందరినీ. కృతజ్ఞతగా చిన్న సన్మానం సార్.
ఎల్పి ముందుకు రాండి కొంచెం అందరూ. మీరన్నా కొంచెం ముందు పెట్టు. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. రెండు రోజుల క్రితం మీ భూమి మీ హక్కు అంటూ రాష్ట్రంలో ప్రతి రైతుకు గత ప్రభుత్వంలో రీసర్వే పేరు మీద అనేక సమస్యలు సృష్టించి వదిలినటువంటి ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ని ప్రక్షాళన చేస్తూ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆనాటి నాయకుడు పాసు పుస్తకాల మీద ఫోటోలు పెట్టుకొని, గట్ల మీద ఉన్నటువంటి రాళ్లకు రంగులు ఫోటోలు పెట్టుకొని, గట్ల పంచాయతీలు పెంచుకుంటూ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా ప్రజల ఆస్తుల్ని, రైతుల ఆస్తుల్ని నాశనం చేసే విధంగా చేసిన రోజు నుంచి వాటిని ప్రక్షాళన చేస్తూ డిజిటల్ ఇండియా, డిజిటల్ రైతుగా ఈరోజు బ్లాక్ చైన్ టెక్నాలజీని వాడుతూ పాసుబుక్కులు ఇస్తే మీ భూమి మీ హక్కుని ఎవరు కూడా రాబోయే రోజుల్లో ట్యాంపర్ చేయకుండా శాశ్వతంగా ఆ యొక్క హక్కుని రైతు చేతికి అందించే కార్యక్రమానికి మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు కలగొట్లకు వచ్చిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. మా రైతులు అదే రకంగా కేవలం కలగొట్ల, తిమ్మాపురం, దైవందిన్నె, ఆ కలగొట్ల గ్రామం నుంచి తిమ్మాపురం, దైవందిన్నె నుంచి వచ్చిన కేవలం ఆ మూడు గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతులకు, కూటమి నాయకులకు, మా తెలుగుదేశం పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ మూడు మండలాల ఎమ్మిగనూరు పట్టణ శ్రేణులకు ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్రంలోనే సూపర్ సక్సెస్గా, సూపర్ హిట్గా చేసి సహకరించినటువంటి రైతు సోదరులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా మా ఎమ్మిగనూరు తరఫున వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఒక ముఖ్యమంత్రి గారి యొక్క రాకంటే ఏదో ఆషామాషిగా కాకుండా క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో ఒక గ్రామ సభను పెట్టి ఇచ్చేటువంటి పాసు పుస్తకాలు ఏ రకంగా చూసుకోవాలా, ఏ రకంగా జరుగుతున్నది అని చెప్పి ఒక పంచాయతీ సెక్రటరీ ఏదైతే నివేదిక చదివితే ఒక చిన్న డిజిట్ పొరపాటు పడితే కూడా వెంటనే పట్టుకొని ఇది కాదు కదా, ఈ రకంగా ఉండదు కదా అని అడిగినటువంటి నిశితంగా పరిశీలించి క్షేత్రస్థాయిలో సూక్ష్మంగా రైతులకు కానీ ప్రజలకు కానీ మంచి చేసే నాయకుడు అనేది మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము గర్వంగా తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఎమ్మిగనూరు పశ్చిమ ప్రాంతం, కర్నూలు జిల్లా, రాయలసీమ బిడ్డగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిన ఏదైతే ఆ రోజు ముఖ్యమంత్రిగా నిజమైన రాయలసీమ బిడ్డగా మా కర్నూలు ముఖద్వారమైనటువంటి పశ్చిమ ప్రాంతానికి ఆ రోజు శాంక్షన్ చేసినటువంటి ఆర్టీఎస్ రైట్ కెనాల్, అదే రకంగా గుండ్రేవుల ప్రాజెక్ట్, వేదావతి ప్రాజెక్ట్, గతంలో కీర్తిశేషుల నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్, అదేవిధంగా గాజుల దిన్నె ప్రాజెక్ట్, వీటన్నిటిని కూడా మా రైతులకు కానీ మా బిడ్డలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రాయలసీమలో సాగు త్రాగునీరు ఇచ్చి ఇక్కడ ఉపాధిని పెంచడమే కాకుండా రైతాంగానికి మేలు చేసేటువంటి ఈ ప్రాజెక్టులన్నింటిని కూడా అన్నింటిని కూడా మళ్ళీ త్వరితగతిన పూర్తి చేస్తాం. నేనే ఇచ్చాను, నేనే పూర్తి చేస్తానని హామీ ఇచ్చి గురు రాఘవేంద్ర ప్రాజెక్టుకు వెంటనే నలభై నాలుగు కోట్లు శాంక్షన్ ఇస్తున్నానని చెప్పడం, అదేవిధంగా ఆర్టీఎస్ రైట్ కెనాల్కి ల్యాండ్ అక్విజిషన్తో పాటు ఆ పరాక్రమాన్ని ప్రారంభిస్తున్నామని చెప్పడం, మూడవది గుండ్రేవుల ప్రాజెక్టుకు సంబంధించి ఇంటర్ స్టేట్ కాబట్టి దానికి డైలాగ్ రాష్ట్రాలతో మాట్లాడుతూ సమన్వయం చేసుకుంటానని చెప్పినందుకు అత్యంత ముఖ్యమైనటువంటి ఈరోజు మాకున్నటువంటి రిజర్వాయర్లో గాజులు తిన్న ప్రాజెక్టు గత ప్రభుత్వం కేవలం ఒక్క టీఎంసీ హైట్ పెంచడానికి మట్టి పనులు చేసుకుని డబ్బులు కొట్టుకోవడం తప్ప ఆఖరికి బిల్లులు కూడా అయినటువంటి పరిస్థితిలో ఈరోజు ఆ గాజులు తిన్న ప్రాజెక్టుని కూడా ప్రాధాన్యత క్రమంలో పెట్టి వాటన్నిటిని కూడా త్వరితగతిన పూర్తి చేస్తాం, బడ్జెట్ కూడా కేటాయిస్తామని చెప్పినందుకు మా రైతుల తరఫున, మా ఎమ్మిగనూరు నియోజకం తరఫున, మా అందరి తరఫున కూడా ప్రత్యేకంగా పేరు పేరున మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. మరి ఇక్కడికి వస్తే ఎమ్మిగనూరు సర్వతోముఖాభివృద్ధి అన్నప్పుడు ఈరోజు మా ప్రాంతంలో ఉన్న చేనేతల కళ నేతన్నలు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు ఇచ్చేటువంటి హ్యాండ్లూమ్ టెక్స్టైల్ పార్క్ అనేది కేవలం ఒక పరిశ్రమ కాదు, వారికి జీవనాధారం. ఒక కార్యక్రమం ఒక ఒక పద్ధతి ప్రకారంగా చేసుకుంటూ దాన్ని ముందుకు తీసుకుపోవాలన్నప్పుడు డెబ్బై ఏడు ఎకరాలు ఎంఎస్ఎంఈ పార్కులు కేటాయించడం, ప్రత్యేకంగా ఇరవై రెండు ఎకరాలు క్యాబినెట్లో ఆమోదం తెలిపి ఇంటిగ్రేటెడ్ హ్యాండ్లూమ్ టెక్స్టైల్ పార్క్ ఇవ్వడం, నిన్ననే ముఖ్యమంత్రి గారు స్వయంగా మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తోటి ఇప్పుడు స్థానికంగా ఎన్ఆర్ఎల్ఎం కింద నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ అయిందన్నా కూడా కాదు సరిపోదని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మళ్ళీ ఈరోజు ఇంటిగ్రేటెడ్ హ్యాండ్లూమ్ పార్క్ కింద పదిహేను కోట్ల నుంచి ఇరవై కోట్ల వరకు ఉండేటువంటి ఆ యొక్క రెండు వేల మంది చేనేతలకు ఉపయోగపడేటువంటి వారి కుటుంబాలందరికీ కూడా బ్రహ్మాండంగా ఉండేటువంటి ఆ యొక్క ఇంటిగ్రేటెడ్ హ్యాండ్లూమ్ పార్క్ కూడా త్వరితగతిన అడుగులు వేస్తూ ల్యాండ్ కేటాయింపులే కాకుండా వాటిని యాక్షన్ ప్లాన్లోకి తీసుకొని వచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపుతానన్నందుకు కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
రహమాన్ భాయ్ కొంచెం వెనక్కి.
మా చేనేతలు, మా ఎమ్మిగనూరు చేనేతపురి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనకు లాజిస్టిక్స్ గత ప్రభుత్వంలో మీరు చూశారు, కోడుమూరు నుంచి ఎమ్మిగనూరుకు రావాలంటే ఒక గుంత కాదు కదా, కనీసం ఒక గోతి కూడా పూడ్చినటువంటి పాపాన పోలేదు. ప్రత్యేకంగా ఈరోజు ఎమ్మిగనూరు అభివృద్ధి కావాలన్నప్పుడు లాజిస్టిక్స్లో అత్యంత ముఖ్యమైనటువంటి మా ఎమ్మిగనూరుకి బైపాస్ కావాలని National Highway Government of India నుంచి డిపిఆర్ పంపించి వాటిని శాంక్షన్ చేయాలన్నప్పుడు ముఖ్యమంత్రిగా స్వయంగా చంద్రబాబు నాయుడు గారు లెటర్ రాసి ఆ లెటర్ ద్వారా మొన్న వచ్చినటువంటి సభలోనే అనౌన్స్ చేయడం కూడా జరిగింది. నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో మన ఎమ్మిగనూరుకు బైపాస్ శాంక్షన్ చేస్తానని చెప్పి చెప్పడం. అదేవిధంగా రైల్వే లైన్, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజు నుంచి ఉన్నటువంటి కళ, ఆ రోజు ఏదైతే మంత్రిగా ఎమ్మిగనూరులో రైల్వే లైన్కు డిపిఆర్ సర్వేకి పంపించాలని చెప్పి పెట్టిపోతే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాన్ని దాఖలాలు కూడా లేవు. మళ్ళీ ఈ రోజు కొత్తగా నేను ప్రతిపాదన చేసి ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకపోతే ఏమాత్రం ఆలోచించకుండా ఆ ప్రాజెక్టుని తోర్నగల్లు నుంచి వయా ఎమ్మిగనూరు టు కర్నూలు ఏదైతే ఉందో ఆ యొక్క దానికి వెంటనే డిపిఆర్ చేయాలని చెప్పి పంపించి, I mean survey చేయాలని చెప్పి పంపించి అక్కడికి ఆమోదం తెలిపి కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాసి నేనే స్వయంగా మీకు తెలుసు అందరికి కూడా అటు గడ్కరీ గారిని, కేంద్ర మంత్రివర్యులు గడ్కరీ గారిని, కేంద్ర మంత్రివర్యులు రైల్వే మంత్రివర్యులు ఎవరైతే వైష్ణవ్ గారిని ప్రత్యేకంగా కలిసి నా స్వహస్తాలతో ఇచ్చొచ్చిన దాని మీద వెంటనే రెస్పాన్స్ కూడా వచ్చింది. త్వరలోనే మీకు మళ్ళీ విత్ డాక్యుమెంట్ మనకు అప్రూవల్ సర్వే వచ్చిన తర్వాత మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెడతా. నిన్న ముఖ్యమంత్రి గారు దాన్నే మళ్ళీ గుర్తు చేస్తూ మన ప్రాంతానికి రైల్వే లైన్కి సంబంధించినటువంటి దాని పనులను సర్వేని మళ్ళీ మొదలుపెట్టి ఈ ప్రాంతంలో మళ్ళీ ఆ రైల్వే లైన్ రైల్వే స్టేషన్ ఎమ్మిగనూరుకు వచ్చే విధంగా ఇస్తానని చెప్పినందుకు మళ్ళీ మరొక్కసారి మా ముఖ్యమంత్రి వర్యులకు మేమందరం కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఏ కార్యక్రమం అయితే ఈరోజు వచ్చారో కలగొట్లకు ప్రత్యేకంగా ఇక్కడ చూస్తున్నారు మీరు ఒక ల్యాండ్ పర్చేస్ స్కీమ్ కింద రెండు వేల రెండవ సంవత్సరంలో నా తండ్రి గారు ఉన్న అధికారం ఉన్న రోజున దళితులకు సంబంధించినటువంటి ఎనభై రెండు మందికి లబ్ధిదారులకు ఇచ్చినటువంటి భూమి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిన్న రీసర్వే పేరు మీద ఈ యొక్క స్కీములో ఉన్నటువంటి ఏదైతే ఉందో దీన్ని ట్వంటీ టూ ఏ కింద పెట్టి దీన్ని కంప్లీట్గా రౌండ్ ఆఫ్ చేయడం జరిగింది. నేను ఎందుకు చూపిస్తున్నా అంటే నిన్న ముఖ్యమంత్రి గారు కాలు పెట్టిన వెంటనే కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి ఈరోజు ఎనభై రెండు ఉన్నటువంటి నెంబరు నూట ముప్పై ఒక్క ఎకరాలు దగ్గర దగ్గర నూట ఇరవై పైచిలకు నూట ఇరవై పైచిలకు మంది అయ్యే విధంగా అవుతూ ఈ ట్వంటీ టూ ఏ ఏదైతే ఉందో లాక్ ఉందో దాన్ని వెంటనే కలెక్టర్ గారికి చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడంతో అది రిలీజ్ చేయడం జరిగింది. మళ్ళీ ఏదైతే దళితులకు సంబంధించినటువంటి భూమి వారి హక్కుని వారికే ఇచ్చే విధంగా ఇది చాలా ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నది. మా వాళ్ళు వచ్చి నన్ను అడిగిన మొట్టమొదటి ఊరిలో కార్యక్రమం సార్ ఇది మాకు ఖచ్చితంగా కావాలని చెప్పడం, అదే రకంగా త్వరలోనే కలగొట్లకు శ్మశానం, శ్మశానంతో పాటు మరి పట్టాలు, దానికి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం, కలెక్టర్ గారు కూడా అన్ని యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధం చేస్తున్నాం. ఇదే కాకుండా ఉదాహరణగా నేను నిన్న ఎక్కడో వీడియో చూశాను ఒక చోట, ఒక ఆడకూతురు కలగట్లలో ఏదో జరగలేదని చెప్పి ఉదాహరణ ఈరోజు చూస్తున్నా. ఏదైనా మాట్లాడినప్పుడు రికార్డెడ్గా ఉండాలి. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ఈ ఈ యొక్క ఇంకొక ఇష్యూ, నేను చెప్పినటువంటి ఇంకొక ఇష్యూలో ఇది కలగొట్ల గ్రామంలో K Eeramma, Shrimati K Eeramma wife of late Durgappa గారు కలుగొట్ల గ్రామసీమలో గల సర్వే నెంబర్ ఎనభై తొమ్మిది విస్తీర్ణం ఒకటి పాయింట్ ఇరవై ఒక ఎకరా అని చెప్పి వాళ్ళ ఆస్తిని గత ప్రభుత్వం రీసర్వే చేయడం వల్ల ఆమెకు కేవలం నలభై తొమ్మిది సెంట్లు మాత్రమే వచ్చాయని చెప్పి మిగిలినటువంటి డెబ్బై రెండు సెంట్లు వేరే రకంగా దాన్ని పక్కన పెట్టడం జరిగింది. అప్పుడు వీరు కోర్టుకు పోతే ఒక కోర్టు ఆర్డర్ ఇచ్చింది, మీ యొక్క కుటుంబానికి ఇది ఖచ్చితంగా ఎకరా ఇరవై ఒక్క సెంట్లు మొత్తం ఇయ్యాలా మీరు, ఇది తప్పు, మీ ప్రభుత్వం చేసినటువంటి సర్వే ఏదైతే ఉందో ఆ సర్వేలో మీరు తప్పులు తడకగా చేసుకుంటూ వాళ్ళ సొంత ఆస్తుల్ని ఈరోజు మీరు ఇష్టం వచ్చినట్టు ఇబ్బంది పెడుతున్నారని చెబితే కోర్టు ఆర్డర్ని కూడా అమలు చేయనటువంటి సిగ్గులేనటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. మరి అటువంటి దాన్ని నిన్న ముఖ్యమంత్రి గారు రాకతో మీ భూమి మీ హక్కు అని చెప్పి ప్రతి ఒక్కరి హక్కును కూడా నిజాయితీగా ఈరోజు ఇచ్చి ఈ ఆర్డర్ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే శ్రీమతి కె ఈరమ్మ లేట్ దుర్గప్ప గారికి ఒక ఎకరా ఇరవై ఒక్క సెంట్లు వాళ్ళకి ఇస్తూ వారికి కూడా పాస్బుక్లు కూడా ఇవ్వడం జరిగింది అనే విషయాన్ని మీకు ఈరోజు కలగొట్ల గ్రామస్తులందరికీ అదేవిధంగా మనందరికీ కూడా తెలియజేస్తున్న పాత్రికేయ మిత్రులకు. ఇదే ఉదాహరణ గతంలో ఒక వీడియో చూశాను, నాది జరగలేదు నాది జరగలేదని, అది కోర్టులో ఉంది, వాళ్ళ అంశం కోర్టుకు పోయారు, అది కోర్టులో ఉన్నందువల్ల అది జరగలేదు. ఇట్లాగా కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా చేయని పనులుని ఈరోజు మేము చేస్తూ ఉంటే కోర్టులో ఉన్న అంశాలు తప్ప మిగతావన్నీ కూడా పరిష్కారం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఎవరైతే పాత్రికేయ మిత్రుల ద్వారా నేను తెలియజేసేది, ఏదైతే రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్యాయాన్ని గత ప్రభుత్వం కేవలం వాళ్ళ సొంత లాభాల కోసం చేసుకున్నటువంటి పరిస్థితిలో ఈరోజు కలగట్లకు సంబంధించిన బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలందరికీ కూడా ప్రతి ఒక్క ప్రజలకు అందరికీ కూడా కుల మతాలకు అతీతంగా ఈరోజు ఉన్నటువంటి ప్రతి ఒక్క హక్కుని ఎవరి హక్కుని వారికి ఇచ్చేటువంటి గొప్ప కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు క్షేత్రస్థాయిలో పెట్టుకొని ఇంత విజయవంతంగా ఈ కలగొట్లలో నేను చూపుతున్న రెండు ఎగ్జాంపుల్స్ ఇవి. కొన్ని ఏళ్ల నుంచి నరకం చూస్తున్నారు వీళ్ళు, కొన్ని సంవత్సరాల నుంచి వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇది పరిష్కారం అవుతుందా కాదా అంటే ఆ దేవుడే వరం ఇచ్చినట్టు మా ముఖ్యమంత్రి వర్యులు కలగొట్ల గడ్డ మీద, నేను చెప్పాను ఆ మీటింగ్లో కూడా, శ్రీకృష్ణదేవరాయలు నడియాడినటువంటి ఆ యొక్క గడ్డ మీద మా అధినేత మా ముఖ్యమంత్రి వర్యులు కలగొట్ల కాలు మీద గడ్డ పెట్టి కాలు మీద కాలు మీద గడ్డ మీద కాలు పెట్టి ఈరోజు వారు ఇచ్చినటువంటి వరాల జల్లు పశ్చిమ ప్రాంత జీవనాడులైన ప్రాజెక్ట్ అన్నిటికీ కూడా మోక్షం కలిగించే విధంగా చేస్తూ గతంలో జలాశయాలని నిండుగా నింపి రాయలసీమలో ఎక్కడ కూడా మా ప్రాంతానికి నీళ్లకు ఇబ్బంది కావని ఈరోజు కొండమ్మవాగు చెరువులో కళ్ళారా నేను ముఖ్యమంత్రి గారికి చూపించాను. ఫిబ్రవరి నెలలో కూడా నిండుకుండలాగా ఉన్నటువంటి ఆ చెరువుని మరి జలాశయాలను నింపి ఈ ప్రాజెక్టులన్నీ ముందుకు తీసుకుపోతూ హంద్రీ నీవని వెడల్పు చేసి హంద్రీ నీవా ద్వారా జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం పులివెందులకు తన సొంత నియోజకవర్గమైన కుప్పానికి నీళ్లు ఇచ్చినటువంటి వ్యక్తి, రాయలసీమకు ఈరోజు నీళ్ళు ఇచ్చినటువంటి వ్యక్తి రాయలసీమ ద్రోహ. లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాజెక్టులన్నీ ఆపి ఒక్క చుక్క నీళ్ళను కూడా నింపనటువంటి రాయలసీమ బిడ్డనని చెప్పుకుని నీవు రాయలసీమ ద్రోహ అని చెప్పి మరొక్కసారి మేము అడుగుతున్నాం. ఈ రకంగా సాక్ష్యాలతోటి కళ్లకు కనిపించే విధంగా ఏదైతే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ పట్ల రాయలసీమ మీద ఉన్న ప్రేమతో చేసిన పనుల వల్ల ఈరోజు వచ్చేటువంటి ప్రతి నీటి చుక్క నీటి బిందువుతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈరోజు సాగు చేసుకోవడం జరిగింది. అదే రకంగా రెండవది రబీకి లేదా మీరు క్రాపు అవసరం లేదు, తుంగభద్ర నది నీళ్లు రావన్నా కూడా కొంతమంది రైతులు వేసుకున్నారు మొక్కజొన్న అన్నా కూడా వారికి కూడా నీళ్ళు ఇచ్చి ఈరోజు చెరువుల ద్వారా ఇతర ప్రాజెక్టు ద్వారా మనం నీళ్ళు ఇచ్చి పులికన ద్వారా నీళ్ళు ఇచ్చి ఇక్కడ కాపాడుకుంటున్నాం. నేను ఒకటే సూటిగా అడుగుతున్నా, ఒక్క చుక్క నీళ్లు రానటువంటి కర్నూలుకు అనంతపురం జిల్లాకు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని పేరు పెట్టి నీవు ఆడుతున్న డ్రామాలు ఇకనైనా ఆపుకోవాలా. పోతిరెడ్డిపాడు దగ్గర మీరు పోయే నాటకాలు ఏది మాట్లాడినా ఏది చేసినా రాయలసీమకు ఎవరైనా చేశారంటే అది నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు తప్ప ఎవరు కూడా ఏది కూడా చేసింది లేదు. ఈరోజు చెరువులు నిండుగా ఉన్నా, జలాశయాలు నిండుగా ఉన్నా, హంద్రినీవా వెల్పు కావచ్చు, తెలుగు గంగ కావచ్చు, ఎస్ఆర్బిసి కావచ్చు, ఇలా పోతిరెడ్డి పాడు ఇలా చెప్పుకుంటూ పోతే ఏది చేసినా నందమూరి తారక రామారావు గారు వారి తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు తప్ప ఏమీ లేదని తెలియజేస్తూ మరొక్కసారి మా కలగొట్ల తరఫున, మా ఎమ్మిగనూరు మండల తెలుగుదేశం పార్టీ కమిటీ తరఫున మా ముఖ్యమంత్రి వర్యులకు మా ఎమ్మిగనూరు నియోజకవర్గ అభివృద్ధికి, మా రైతులకు కలలుగా మిగిలినటువంటి ప్రాజెక్టులన్నిటికీ కూడా త్వరితగతిన కార్యక్రమాలు చేసేటువంటి కార్యక్రమాలకు ఇచ్చినటువంటి వరాలు, నిధులు కేటాయింపులకు, అదే రకంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్కు ఉన్నటువంటి రోడ్లు కావచ్చు, రైల్వే లైన్ సర్వే కావచ్చు, వీటన్నిటి కూడా మేము శత విధాలుగా మనం పోరాడినటువంటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ముఖ్యమంత్రి గారి యొక్క నోటి నుంచే వరాల జల్లు కురిపించినందుకు మరొక్కసారి నిజమైన రాయలసీమ బిడ్డగా రాయలసీమ మీద ప్రేమ చూపినటువంటి మా అధినాయకుడికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ రెండు కూడా మన రెవెన్యూలో సాల్వ్ అయిపోయినాయి. అంటే నేను చాలామంది నేను ఏదో వీడియోలో చూశాను, ఎవరో మాట్లాడుతుంటే ఇటువంటి డీప్ రూటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నవన్నీ సొల్యూషన్ వచ్చినాయి, ఎక్సెప్ట్ కోర్టులో ఉన్నవి తప్ప. అది కోర్టులో ఉంది.
కోర్టులో ఉన్నది. కోర్టు ఆర్డర్ ఇచ్చిన ఆర్డర్ని కూడా అమలు పరచని గత గవర్నమెంట్ అయితే కోర్టులో ఉన్న అంశాలు మాత్రం చేయలేని పరిస్థితి. కాబట్టి వాళ్ళు అది చెప్పకుండా ఏదో మా హక్కు మా ఇది అని చెప్పి వచ్చారు, మాకేం చేయలేదంటే కోర్టులో ఉన్న అంశాలను మనం ఏం చేయలేం కదా. ఒక ఏదన్నా అడగాలన్నా పద్నాలుగులో పంతొమ్మిది వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలతో గవర్నమెంట్ జీవో ఇచ్చి ఫైనాన్షియల్ కంకరెన్స్ ఇచ్చి టెండర్ కూడా పిలవడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్ టెండర్ పిలిచిన ప్రాజెక్టుని ఈరోజు ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసి ఎన్సిసి సంస్థ ద్వారా పనులను ఆ రోజు ప్రారంభించడం జరిగింది. జరిగిన ప్రాజెక్ట్ని రివర్స్ టెండరింగ్ పేరు మీద జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిన వెంటనే దాన్ని ఆపు చేయడం జరిగింది. ఇది జరిగిన తర్వాత ఇప్పుడు మీరు అడిగేటువంటి దాన్ని ఆల్రెడీ జీవో ఇచ్చారు, ఫైనాన్షియల్ కంకరెన్స్ ఇచ్చారు, ఆల్రెడీ టెండర్ పిలిపించారు. టెండర్ పిలిపించిన దాన్ని కేటాయింపులని మాట్లాడకూడదు, ఇప్పుడు ఆల్రెడీ అయిపోయింది అది. ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే ల్యాండ్ అక్విజిషన్ ఏదైతే ఆగుందో ఆ ప్రక్రియని కొనసాగించాలి. కాబట్టి ఆల్రెడీ ఇది శాంక్షన్ చేసి టెండర్ పిలిపించిన ప్రాజెక్టు, దానికి బడ్జెట్లో కేటాయింపులు ఉండదు. ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ ఏదైతే ఆపాడో దాన్ని కొనసాగిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి అది ఒక క్లారిటీతో ఉండండి. అది ఇది ఏదో చాలామంది అవగాహన లేకుండా కొంతమంది మాట్లాడుతున్నారు, మళ్ళా దాన్ని ఏదో పెట్టాలా, దాన్ని ఏదో బడ్జెట్ ఇవ్వాలా. ఇప్పుడు రేపు ఏమవుతుందంటే ఈ ల్యాండ్ అక్విజిషన్ అయిన తర్వాత రీఎస్టిమేషన్ మళ్ళీ రేట్లు మళ్ళీ వారే వస్తారు కదా, పెరుగుతుంది కదా. ఇప్పుడు వీళ్ళు చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన పాపానికి ఈ ఆగినటువంటి ఇన్ని సంవత్సరాలకు మళ్ళీ రీఎస్టిమేషన్ చేసి మళ్ళా ఆ వాల్యుయేషన్ని దశల వారీగా మనం ఆమోదం తెలిపి ముందుకు పోవడం జరుగుతుంది. అత్యంత ముఖ్యమైనది ఆర్టీఎస్ పేరే తీయలేనటువంటి గత ప్రభుత్వం అయితే ఆర్టీఎస్ రైట్ కెనాల్ని తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు, కదిలిచ్చేది చంద్రబాబు నాయుడు గారు అని చెప్తూ ఉంటే మేము మళ్ళీ దాన్ని బడ్జెట్ అయిందా, జీవో ఇచ్చారా, టెండర్, ఇవన్నీ పాత చరిత్ర, ఆల్రెడీ అయిపోయిన అయిపోయిన సమాచారం ఇది. ఆపిన వాళ్ళు మీరు కాబట్టి ఇప్పుడు ప్రాసెస్ ప్రకారం కొనసాగిస్తాం. కాంట్రాక్టర్ పరంగా మీరు అడిగిన ప్రశ్నలు ఏమంటే రేపు మళ్ళీ రీఎస్టిమేషన్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ దాని వాల్యూ పెరుగుతుంది. ఇవన్నీ ఎవరి మీద బరువు పడితే మళ్ళీ ప్రజల మీద బరువు పడింది. పంతొమ్మిది వందల కోట్లతో అయిపోయేదాన్ని ఇప్పుడు రేపు మళ్ళీ విలువ పెరుగుతుంది. ఈ విలువ పెరగడానికి నష్టం చేసింది ఎవరు? గత ప్రభుత్వం జగన్ ఆపకపోయింటే ఈ పాటికి పని జరిగేది, అది అయిపోతుండే.